హాయ్ అండి, నమస్తే. కుమ్మరి రవికుమార్ న్యాచురల్ మట్టి పాత్రల తయారీ. ఫినిషింగ్ అటకలు ఆమె అయితే పెట్టినాము. హైదరాబాద్ ఆర్డర్ ఉన్నాయి అన్నీ. ఇంకా కొన్ని ఆల్రెడీ చేసినాము, ఇంకా కొన్ని చేయాలి. ఫినిషింగ్ అటకలు ఈ కైత అంటారు ఇది. చిన్నగా మంట పెట్టాలి. ఎండకెట్టిన తర్వాత చిన్నగా మంట పెట్టి ఆ మంటకు లైట్గా మెల్లమెల్ల కొంచెం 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 గరం కావాలన్నట్లు. ఒకటేసారి మంట పెద్దగా పెట్టరాదు. ఒకటేసారి మంట పెద్ద పెట్టినాం అనుకో, పట పట అంటాయి, సౌండ్ వస్తుంది అన్నమాట, పలిగిపోతాయి. ఇట్లా ఇదంతా ఆము ఇట్లా సన్నం పెట్టాలి. గాలి కూడా బాగా పోతుందండి. అన్నీ ఫినిషింగ్ అటకలు, మొత్తం అటకలు మూతలు ఉన్నాయి. అన్నీ ఆమె పెట్టినామా అంత ఫినిషింగ్ అటకలు ఇవి. అటకలు, ఫిషింగ్ అటకలు, ఫిష్ అటకలు ఉన్నాయి. చికెన్ బిర్యానీ, మటన్ బిర్యానీ అవి ఉన్నాయి అన్నమాట. ఇవన్నీ ఆమె పెట్టినాము. మెల్లగా పొగ వస్తుంది, లైట్గా గరం గరం తగులుతుంది అట్లా. అయితే ఇప్పుడు బాగానే 9, 10 అవుతుందేమో, 9, 9:30, 10 కావచ్చు. అట్లా ఫినిషింగ్ అటకలు. గాలి బాగా పోతున్నది, సూపర్ పోతున్నది సన్నం. ఓకే అండి, నమస్తే, బాయ్. అటకలు రేపు ఒక ఆమె పెట్టేటప్పుడు తీయలేదు, మా పాప లేకుండే, అందరూ వేసేటప్పుడు తీస్తుంటాం కానీ మళ్ళీ రేపు వెళ్ళిపోయేటప్పుడు తీస్తా. ఓకే అండి, నమస్తే, బాయ్. సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ పెరుగుతలేదు మనది. టైమింగ్ కూడా పూర్తిగా చూస్తలేరండి వీడియోలు. పూర్తిగా చూస్తే మీకు ఆ అటకలు అనేది అర్థమవుతుంది, క్వాలిటీ అనేది. ఓకే అండి, నమస్తే, బాయ్.